Hi everyone, welcome to Voice of Warrior.
భారత రాజ్యాంగ నిర్మాణంలో ఎనలేని కృషి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంలో రహస్యమైన, ఆసక్తికరమైన, చాలామందికి తెలియని కొన్ని సంఘటనల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దళితుడైన డాక్టర్ అంబేద్కర్ గారు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీని రెండో వివాహం ఎందుకు చేసుకున్నాడు? అంబేద్కర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం వెనకాల ఉన్న నిజం ఏంటి? ఈ బ్రాహ్మణ స్త్రీ కారణంగానే అంబేద్కర్ గారు త్వరగా చనిపోయారన్న అపోహ ఎందుకు? ఆమెను పెళ్లి చేసుకోవడం అప్పటి దళిత నాయకులకి, అనుచరులకి ఎందుకు అసంతృప్తినిచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాజ్యాంగ నిర్మాణంలోనూ, దళిత హక్కుల పోరాటంలోనూ, తన జీవిత కాలం ఎన్నో సామాజిక ఉద్యమాలలోనూ ఎనలేని కృషి చేసి ఎందరికో స్ఫూర్తినిచ్చిన అంబేద్కర్ గారు, అటువంటి అంబేద్కర్ గారు ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీని ఎందుకు వివాహం చేసుకున్నాడో దానికి గల కారణాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంబేద్కర్ గారు మొదటి భార్య రమాబాయి గారిని 1906లో చిన్న వయసులోనే వివాహం చేసుకున్నారు. ఆమె ఒక మహర్ కుటుంబానికి చెందిన దళిత మహిళ. 1935లో ఆమెకి అనారోగ్య కారణంగా ఆమె మరణించడం జరిగింది. రమాబాయి గారు మరణించిన తర్వాత అంబేద్కర్ గారి జీవితంలోకి శారదాబాయి గారు ఎలా వచ్చారో ఇప్పుడు చూద్దాం. ఈమె ఒక డాక్టర్, బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. అయినా డాక్టర్ అంబేద్కర్ గారి ఆలోచనలకు ఆకర్షితురాలై ఆమె తన జీవితాంతం తనతోనే ఉండి ఎన్నో సామాజిక ఉద్యమాలలో పాలు పంచుకున్నారు. డాక్టర్ అంబేద్కర్ గారు 1948లో శారదాబాయి గారిని ఎందుకు వివాహం చేసుకున్నారంటే, రమాబాయి గారి మరణం అనంతరం ఆయనకి ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చాయి. డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలు, రక్తపోటు, ఇలా మొదలైన సమస్యలు పెరిగిపోయాయి. వైద్యురాలైన శారదాబాయి ఆయన యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవడానికి ముందుకొచ్చారు. అంతేకాక ఆమెకు కూడా ఆయన యొక్క సామాజిక ఉద్యమాల పట్ల గౌరవం ఉండేది. దీంతో వాళ్ళిద్దరూ 1948లో వివాహం చేసుకున్నారు. ఇలా ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీని వివాహం చేసుకోవడం అప్పటి దళిత నాయకులకి అసంతృప్తిని కలిగించింది. ఆయన చేసే ప్రతి పనిలోనూ ఒక తర్కం ఉంటుందని వాళ్ళు గ్రహించలేకపోయారు. అంబేద్కర్ మరణానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అంబేద్కర్ గారి మరణానికి అసలు కారణం 1956 డిసెంబర్ 6న అంబేద్కర్ గారు మరణించారు. అంబేద్కర్ గారు జీవితాంతం జాతి వివక్షతకు వ్యతిరేకంగా పోరాడారు. అటువంటి ఆయన ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన స్త్రీని వివాహం చేసుకోవడం అప్పటి దళిత నాయకులకి, ఆయన యొక్క అనుచరులకి ఆ సమయంలో అసంతృప్తిని కలిగించింది. మరొకటి ఏంటంటే, ఆయన ఆరోగ్య సమస్యలు పెళ్లి తర్వాత మరింత క్షీణించడం జరిగింది. ఇలా ఆ భావోద్వేగంలో ఆయన మరణాన్ని ఆయన వివాహం చేసుకోవడమే కారణమని అందరూ నమ్ముతూ వచ్చారు. ఈ రెండు సంఘటనలు వెంట వెంటనే జరగడంతో ఆయన పెళ్ళే ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీసిందని చాలామంది భావించారు. కానీ ఇది నిజానికి చారిత్రక సత్యం కాదు. సామాజిక ప్రతిస్పందన, అనుమానం, భావోద్వేగంతో వచ్చిన వాదన మాత్రమే. ఆయనకి డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్, హార్ట్కు సంబంధించిన సమస్యలు చాలా కాలంగానే ఉన్నాయి. 1940 నుంచే ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. అనేక సర్జరీలు కూడా జరిగాయి. ఉదాహరణకి లండన్లో స్పైనల్ సర్జరీ కూడా జరిగింది.
ఇలా అనేక అనారోగ్య సమస్యల కారణంగానే Ambedkar గారు మరణించడం జరిగింది. అయినా కూడా కొంతమంది బ్రాహ్మణ స్త్రీని పెళ్లి చేసుకున్న కారణంగానే మరణించాడు అంటూ ఇప్పటికీ అనుకుంటున్నారు. ఇలా అనడం అనేది ఒక సత్యం లేని మూర్ఖపు వాదన మాత్రమే. Ambedkar గారు రెండో వివాహం చేసుకోవడం వెనకాల ఉన్న నిజం జాతి కంటే మానవత్వం గొప్పది. సహచర్యం, ఆరోగ్య సహాయం, ఉద్యమం పట్ల నిబద్ధత కొరకు మాత్రమే ఆయన ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆయన ఆరోగ్య సమస్యలతోటే మరణించాడని తెలిసిన బ్రాహ్మణ స్త్రీని పెళ్లి చేసుకోవడం కారణంగానే చనిపోయాడని ఎటువంటి ఆధారాలు లేకపోయినా ఇప్పటికీ కొంతమంది అంబేద్కరిస్టులు ఆమె కారణంగానే చనిపోయాడని భావిస్తున్నారు. ఇలా వీరి అనుమానమే ఇప్పటికీ ఆమెకి ఒక తీరని మచ్చగా మిగిలింది. ఏది ఏమైనా ఆరోగ్య సమస్యల కారణంగానే Ambedkar మరణించాడనేది నిజం. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసారంటే మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.